అందరికీ నమస్తే, welcome to our channel. ఎన్నో ఆధ్యాత్మిక ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి ఇప్పుడు మనతో పాటు డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, చాలా మందికి ఆడపిల్లలు పుడుతూ ఉంటారండి, కానీ కన్యాదానం చెయ్యరు తల్లిదండ్రులు. దానికి కారణం కూడా ఈ స్త్రీ శాపమే, పితృదోష శాపమే అంటూ ఉంటారు.
నిజమేనన్న. అంటే ఇప్పుడు చాలామంది అంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, అపుత్రస్య గతుర్నాస్తి అని, పుత్రులు లేకపోతే గతులు లేవు అని. అలాంటి వాళ్ళకి గతులు కలగాలంటే ఆడపిల్లలు పుట్టినా కూడా ఒక అవకాశం ఉంది. అదేంటి అంటే కన్యాదానం. అవునా? కన్యాదానం చేసేటప్పుడు కూడా కొన్ని మంత్రాలు చెప్తారు మనకి. మయా సహ దశపూర్వేషాం దశాపరేషాం మద్వంశ్యానాం మాతృవంశ్యానాం నరకాత్ ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతకృత సంపూర్ణ సకలఫలావాప్త్యర్థం సహరణ్యోదక ధారాపూర్వక కన్యాదానమహం కరిష్యే అని చెప్పి శాస్త్రం చెప్తోంది. అంటే ఏంటి? నాతో సహా, మయా సహా, దశపూర్వేషం 10 తరాల క్రిందట, దశాపరేషం నా తర్వాత 10 తరాలు, మద్వంశ్యానాం నా వంశం, మాతృవంశానాం నా తల్లి వంశం అంటే మేనమామలు వీళ్ళంతా, నరకాత్ ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం. నరకంలో ఉండేటువంటి వాళ్ళకు కూడా వాళ్ళకి ముక్తి కలిగి బ్రహ్మలోకంలో నివాసం ఉండేట్టుగా అర్హత కలిగించేటువంటిదే కన్యాదానం. దాంట్లో కూడా త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది ఇలాంటి యాగాలు చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఒక కన్యాదానం చేస్తే అంత ఫలితం వస్తుందంట.
కానీ మీరు అన్నట్టు నిజమే గురుగారు, చాలా మంది కూడా కన్యాదానం చాలా అదృష్టం అంటూ ఉంటారు, రాసి పెట్టి ఉండాలి అంటూ ఉంటారు.
చాలా అమ్మాయి అంటే కేవలం అమ్మాయిలే పుట్టారని బాధపడేటువంటి వాళ్ళకు కూడా ఇది మంచి ఉపశమనం. అలాగే కేవలం అబ్బాయిలే పుట్టారని చెప్పి కొంతమంది కాలర్ ఎగరేస్తుంటారు చూసారా, వాళ్ళ దరిద్రం అని చెప్తా.
అవునండి,
అమ్మాయి పుట్టాలి ఇంట్లో, అమ్మాయి పుట్టి అమ్మాయి కన్యాదానం చేయాలి, ఇంట్లో లక్ష్మీదేవిలాగా తిరుగుతూ ఉండాలి, కాళ్ళ గజ్జలు కట్టాలి, పూల జడలు వేయాలి, చక్కగా బొట్టు పెట్టాలి. మరి తర్వాత నీ గురించి నీ గొప్పతనం ఎక్కడ తెలుస్తుంది? అమ్మాయి ఎవరింటికి అత్తగారింటికి అయితే వెళ్తుందో నీ పెంపకం అంతా కూడా అత్తగారింట్లో ఈ గొప్పతనం తెలుస్తుంది కదా.
అవునండి,
అరే అమ్మాయిని ఎంత బాగా పెంచారా అనుకుంటారు, అవునా? అలాంటి గొప్పతనం తెలియాలంటే ఆడపిల్ల ఉండాలి. ఆడపిల్ల కన్యాదానం చేస్తే ఇన్ని ఫలితాలు వచ్చినప్పుడు నిజంగా నరకంలో కాదు ఎలాంటి చోటు ఉన్నా కూడా వాళ్ళ స్వర్గప్రాప్తి కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. అంటే ఆడపిల్లలు పుట్టడం అనేది అదృష్టంగా భావించాలి అనేది ఈ యొక్క కన్యాదాన మంత్రాలకి పరమార్థం.
అవునండి,
అలాంటిది అమ్మాయి పుడితేనే గర్భంలోనే తీసేసేటువంటి వాళ్ళు, ఒక ఇద్దరు అమ్మాయిలు పుట్టగానే అత్తగారి భర్త వీళ్ళనేదో అంటరాని వాళ్ళలాగా వేధించడం, దూరంగా ఉంచడం, ఇంకో చోట ఇంకో మళ్ళీ పుత్ర సంతానం కోసం ఇంకో చోట ప్రయత్నించడం.
వేధించేయడం.
అసలు నీ వంశానికి పట్టినటువంటి పాపానికి అమ్మాయి ఎందుకు చేస్తుంది? అమ్మాయి ఎందుకు అన్యాయం అవ్వాలి? వచ్చిన కోడలు ఎందుకు అన్యాయం అవ్వాలి? నీ పూర్వీకులు ఎవరో పాపం చేశారు, ఆ పాపాలకి శాపం నువ్వు అనుభవిస్తున్నావు, నీ వంశం వృద్ధి కావటం లేదు. అమ్మాయి కడుపు పండింది, పిల్లలు పుట్టారు. నిజంగానే అమ్మాయిలో దోషం ఉంటే అమ్మాయికి సంతానమే ఉండదు కదా.
అవును.
అలాంటిది ఇద్దరు అమ్మాయిలు పుట్టారు కదా, లక్ష్మీ సరస్వతి లాంటి వాళ్ళు ఇద్దరు మంచి అమ్మాయిలు పుట్టారు. అప్పుడు ఏంటి దాని శాపం పాపం ఎవరిది? నీ వంశంది. కాబట్టి నీ కొడుకుని నీ వంశీకుల్ని నిందించుకోవాలి నువ్వు. ఈ అమ్మాయిని ఎట్లా నిందిస్తావు?
ఈ అమ్మాయిని కాదు.
ఈ అమ్మాయి బాధకి కన్నీటికి కారణం అవుతున్నారు ఆ విధంగా కూడా. ఇవన్నీ కూడా పితృదోషాలు అవుతున్నాయి. అలాగే పుట్టినటువంటి పిల్లలు కొంతమంది శాడిజంతో ఉంటారు, ఒక సైకో.
అవునండి.
ఎలా అంటే మాట వినరు, సస్సేమిరా తల్లిదండ్రుల మాట విన్నట్టు కనపడుతుంటారు, వాళ్ళకు కావలసినంత వరకు మంచిగా మాట్లాడతారు, చేతికి అందిన తర్వాత పక్కకి వెళ్ళిపోతుంటారు. బయట ఫ్రెండ్స్తో చాలా స్నేహంగా ఉంటారు. ఎంత అంటే వీళ్ళు ఇంట్లో సీరియస్గా ఉంటారు, ఇంత కోపంగా ఉంటారు అని చెప్పి ఎవరైనా చెప్పినా కూడా నమ్మనంత ఎంజాయ్ చేస్తుంటారు ఫ్రెండ్స్తో, బయట జనాలతో, బయట ఎవరితో అయినా సరే. బయట వాళ్ళు ఏదైనా పని చెప్తే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి చేస్తారు. అదే ఇంట్లో రాగానే, గడప దాటి లోపలికి రాగానే ఒక మూడి ఫెలు రాకొచ్చుంటారు.
అవునండి. దానికి కారణం కూడా ఇదే అంటారు.
ఇదేనమ్మా బద్ధకం, విపరీతమైనటువంటి బద్ధకం. మంచినీళ్ళ గ్లాసు కూడా చేతిలో పెడితే తాగుతాం, లేకపోతే తాగం, అంత బద్ధకం వస్తుంటుంది. అంటే వీళ్ళ సైకోయిజం ఎలా ఉంటుంది అంటే బయట వాళ్ళ మీద చూపించలేక ఇంట్లో వాళ్ళ మీద మాత్రమే చూపిస్తూ ఉంటారు. వీళ్ళు చెప్పింది వాళ్ళు చదవరు, ఓకే వాళ్ళకి ఇష్టం వచ్చింది చదివిద్దాం అనుకుంటారు. వీడు ఏం చేస్తాడు, ఇంటర్ అయిపోయిన తర్వాత డిగ్రీ తీసుకుంటాడు ఒకటేదో సబ్జెక్టు, దానికి వెళ్తాడు. దాంట్లోకి వెళ్ళిన తర్వాత మిడిల్ డ్రాప్ మెంటాలిటీ. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకో ఫ్రెండ్ వచ్చి ఇది ఎందుకు చేస్తున్నావురా, ఇది చేయరా బాగుంటుందని అంటాడు. దీన్ని వదిలేస్తాడు. అంతవరకు పెట్టినటువంటి పెట్టుబడి అంతా కూడా తల్లిదండ్రులు లాస్ అవ్వాల్సిందే. వీడు వదిలేసి ఏడ్చో గగ్గోలు పెట్టో మళ్ళీ ఇంకో సబ్జెక్ట్ తీసుకుంటాడు. అది పూని పూర్తి చేస్తాడా? అది మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఇంకోటి ఎవడో గెలుగుతాడు వీడిని, అది కూడా వదిలిపెట్టేసి మళ్ళీ వెనక్కి వస్తాడు. ఈ విధంగా ఎక్కడ కూడా స్టేబుల్గా ఉండదు వీళ్ళ మైండ్, ఎమోషనల్గా ఉంటారు. ఇప్పుడు చూడండి, కొంతమంది ఇప్పుడు పుట్టబోయే పిల్లలు, పుడుతున్న పిల్లలు 2000 సంవత్సరాల నుంచి పుట్టినటువంటి పిల్లల్లో ఎక్కువగా ఉండేటువంటి లక్షణాలు ఏంటి అంటే ఎమోషనల్, ప్రేమ, కోపం, బాధ, సంతోషం, జాలి, దయ, ద్వేషం. ఏది తీసుకున్నా కూడాను ఎక్స్ట్రీమ్ లెవెల్లోనే ఉంటుంది.
మీరు అన్నదైతే నిజమే గురుగారు. ఇప్పుడు చిన్నపిల్లలు ఎక్కువగా కనిపించేవి అవే.
ఎక్స్ట్రీమ్ లెవెల్ అంతే. మనం కొట్టొద్దు, తిట్టొద్దు, ఇట్లా సీరియస్గా చూస్తే అసలు వాళ్ళు ఎలా అంటే వీళ్ళు మన మీద వచ్చి పడిపోయి కొట్టేస్తున్నారా అనేంత అఘాయిత్యం చేస్తారు వీళ్ళు.
అవునండి.
చూసే జనాలు అమ్మో ఎంత కొడుతుందో తల్లి అనుకుంటారు. కొట్టదు, ఏ అంటే చాలు అంతే.
ఇప్పుడు చూస్తున్నారమ్మా, ట్యూషన్కి వెళ్ళు అంటే ఏడుపే ఏడుపే కొంతమంది. కొంతమంది ఏంటి, నువ్వు వెళ్ళొద్దులే ఈ పూట పడుకుంటే వెళ్ళొద్దు అంటే ఆ పడుకోవడానికి కూడా నాటకం చేసి కాసేపు పడుకొని వాళ్ళు పక్కకి వెళ్ళిపోయిన తర్వాత వీడు చేయాల్సిన పని అంతా చేస్తూనే ఉంటారు. చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి నేను చూస్తున్నాను నేను. సో ఇవన్నీ కూడాను మన పూర్వీకులు చేసినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో అవే శాపాల రూపంలో ఇవన్నీ కూడా మన చుట్టూ చేరుతున్నాయి. దీంట్లో మనం మొట్టమొదటిగా చెప్పుకున్నాం, రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అనేటువంటి ఒక మాట చెప్పుకున్నాం మనం. ఇదెంత డీప్గా ఉంటుందంటే, పూర్వజన్మలో రుణానుబంధం ఉంటేనే ఈ జన్మలో మనకి భార్య, పిల్లలు, పశువుల రూపంలో వస్తారని చెప్పాను నేను.
అవునండి,
మొట్టమొదటిగా ఈ పితృదోషం, స్త్రీ శాపం, కుజదోషం ఏవైతే ఉంటాయో, అలాగే దేవతా శాపం అనేది కూడా ఒకటి ఉంటుందమ్మా. దేవతాశాపం, దేవతలు మరి శపిస్తారా అంటే శపించరు. దీంట్లో ఒక విధానం ఏంటంటే, మన పూర్వీకులు ఎక్కడో దేవాలయాలు కట్టించి ఉంటారు, ఎక్కడో మనకు తెలియదు అది, మన గ్రామాల్లోనో ఎక్కడో. ఇప్పుడేంటి, తదుపరి కొన్ని తరాల తర్వాత ఆ గ్రామాన్ని వదిలిపెట్టేసి రావటం, అసలు మన ప్రాపర్ ఏంటి అనేది కూడా మనకు తెలియకుండా ఉండేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఉన్నారండి.
పూర్వీకులు కట్టించినటువంటి దేవాలయాలు మొత్తం శిథిలావస్థకి చేరుకొని అక్కడ ఉండేటువంటి దేవుడికి ధూపదీప నైవేద్యాలు కూడా ఏమీ లేకుండా ఉండడం కూడాను దేవతాశాపమే.
అది కూడా కుటుంబానికి వస్తుందంటారా తరతరాలుగా?
తప్పనిసరిగా మరి ఎందుకు రాదు? ఇప్పుడు దేవుడు అనేవాడిని ఎలా చేస్తాం మనం? మనం ఓన్ చేసుకుంటాం, అవునా?
అవునండి,
త్యాగరాయ స్వామి వారు కానీ, భక్తరామదాసు కానీ, వీళ్ళందరూ కూడా ఏంటి అంటే సొంతం చేసుకొని ఒరే రా రా పోరా. ఇప్పుడు మనం కూడా నిజంగా మన కోపం వస్తే దేవుడి దగ్గర పోయి ఇట్లానే మాట్లాడతాం, ఎదురుగా కూర్చొని. అంటే మన ఇంట్లో పిల్లవాడితో, మన తండ్రితో, మన తల్లితో, మన భార్యతో ఎలా మాట్లాడుతున్నామో అలా మాట్లాడుతున్నామంటే మన ఫ్యామిలీ పర్సనేగా ఆయన కూడా. మనం ప్రతిష్ఠించిన దేవుడు అంటే మన ఫ్యామిలీ పర్సనేగా.
అవునండి,
మన ఫ్యామిలీ పర్సన్కి భోజనం పెట్టకుండా కడుపు మాడిస్తే పుణ్యం వస్తుందా, పాపం వస్తుందా?
పాపం వస్తుంది.
అలాంటిది మనిషికే పాపం వస్తే మరి భగవంతుణ్ణి వదిలేస్తే ఎంత పాపం వస్తుంది? ఇది కూడా దేవతాశాపం అంటారు. ఇవి కూడా వీటి వల్ల కూడా వంశాభివృద్ధి అనేది జరగడం చాలా తక్కువగా ఉంటుంది.